పేదవారు ఎక్కడ ఇబ్బంది జరిగితే రావట్లేదు. ఇది నేను పెద్ద అధికారులకు చెప్తా ఉన్నా, చిన్న వాళ్ళకు కాదు. చిన్న వాళ్ళు సిఐలకో ఎస్ఐలకో కాదు, డీసీపీ లెవెల్లో, కమిషనర్ లెవెల్లో చెప్తా ఉన్నా. ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో సిస్టమ్ ను మొత్తం నాశనం చేశారు. అక్కడ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం
ఒకప్పుడు
తమ్ముడు, ఒక్క నిమిషం. మీరైతేనే న్యాయం చేస్తారని అందరికి ఉందన్నా, మీరైతేనే న్యాయం చేస్తారని అందరికి ఉందన్నా.
ఒకప్పుడు ఒక ఒకప్పుడు ఒకప్పుడు ఎలా ఉండే అంటే, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఒక రూల్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ఉండేవారు. కొందరు గత ప్రభుత్వంలో కరప్షన్ కు అలవాటు పడ్డారు. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, సివిల్ డిస్ప్యూట్స్ లో ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్న రేవంత్ రెడ్డి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. నేను నేను ఎన్నికల పోటీ చేయట్లేదు, ఐదు సంవత్సరాలు ఓటు అడగదలుచుకోలేదు. వేరే వాళ్ళ కోసం అడుగుతాను, నా కోసం అడగను. ఇలాంటి వాళ్ళు ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, చెరువులు స్టూడెంట్స్ దగ్గర అడ్డగోలుగా వసూలు చేసే వాళ్ళను నిలదీసి సిస్టమ్ ను మార్చే వరకు నేను వదిలిపెట్టనని చెప్పి కూడా ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వానికి ప్రభుత్వానికి అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు రాకుండా నేను ప్రతి ఒక్కటి కూడా మానిటర్ చేస్తాను. నేను ఒకటి ఒకటి మరోసారి కలెక్టర్ కు, అదేవిధంగా పోలీస్ కమిషనర్ కు, డిప్యూటీ కమిషనర్లకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఫస్ట్ సివిల్ డిస్ప్యూట్స్ లా వెళ్లకుండా ప్రభుత్వ భూములు కాపాడండి. చెరువులు ఎక్కడన్నా కబ్జా అయితే మీకు టోటల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో పెట్టి వారితో పూర్తిగా మీకు పవర్స్ ఇప్పిస్తాము. చెరువుల భూములు కాపాడండి, ఫారెస్ట్ భూములు కాపాడండి, విద్యార్థులను కాపాడండి.
సార్ ఫీజు తగ్గించాలి సార్ మాకు.
ఏదైతే గతంలో గత ప్రభుత్వ సపోర్ట్ తో యూనివర్సిటీస్ పెట్టారో, ప్రైవేట్ యూనివర్సిటీస్, అక్కడ రిజర్వేషన్స్ రద్దు చేశారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి.